ఛానల్. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకి శుభవార్త అండి. DA లెక్కింపు విధానంలో కీలక మార్పులు, భారీగా జీతాల పెంపు, పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రభుత్వ ఉద్యోగుల DA లెక్కింపు పద్ధతిపై అసంతృప్తి అండి. ప్రస్తుత ప్రభుత్వ ఉద్యోగ మరియు కార్మికులు ప్రస్తుత DA లెక్కింపు అమలవుతున్న విధానంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈ అసంతృప్తిని సరిదిద్దే క్రమంలో ఉద్యోగుల సమాఖ్య కేంద్ర ప్రభుత్వానికి కొన్ని కీలక సూచనలు చేసిందండి. కేంద్ర కేబినెట్ కార్యదర్శికి ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి ఎస్బి యాదవ్ లేఖ రాశారు. ఇందులో DA లెక్కింపు విధానంలో ఉన్న లోపాలను సరిచేసి ఉద్యోగుల కోసం మరింత న్యాయమైన విధానం అమలు చేయాలని సూచించారు. ప్రస్తుత DA లెక్కింపు పద్ధతి. DA లెక్కించడానికి గత 12 నెలల సగటు బేస్ ఇయర్ 2016 ఆధారంగా ఈ ఫార్ములా ఉపయోగించబడుతుంది. గత 12 నెలల సగటు, సో 12 నెలల సగటు, అలాగే ఈ విధంగా ఫార్ములా అయితే ఉండబోతుంది. సో మన బేసిక్ని డివైడెడ్ బై 12 అన్నమాట. సో దీని ప్రకారంగా DA గత సంవత్సరం ధరల పెరుగుదల ఆధారంగా లెక్కించబడుతుంది. కానీ ఇది ప్రస్తుత సంవత్సరం పరిస్థితులను ప్రతిబింబించదు. మరి ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి PSU ఉద్యోగుల DAలు మాత్రం గత 3 నెలల సగటు బేస్ ఇయర్ 2021 ఆధారంగా తీసుకుంటారు. సో ఈ విధంగా DA అనేది లెక్కించబడుతుందన్నమాట. ఈ విధానం వ్యత్యాసం వల్ల ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులతో పోలిస్తే ఎక్కువ ప్రయోజనం పొందుతున్నారు. ఉద్యోగుల డిమాండ్లు. సో ప్రస్తుత DA ప్రతి 6 నెలలకు ఒకసారి సవరించబడుతుంది. ఉద్యోగుల సమాఖ్య దీనిని ప్రతి 3 నెలలకు ఒకసారి సవరించాలని కోరుతుంది. ఇది PSU ఉద్యోగుల లెక్కింపు విధానంలో సమానంగా ఉంటుంది. దీంతో ధరల పెరుగుదలకు అనుగుణంగా DA తక్షణమే అందుబాటులోకి వస్తుంది. ఇక పాయింట్ టు పాయింట్ DA అండి. ప్రస్తుత విధానంలో DAను గణన చేయడం పూర్తి న్యాయంగా లేదని ఫెడరేషన్ అభిప్రాయపడుతోంది. ఈ విధంగా 42.9% DA అయితే ఇది 42 మాత్రమే చెల్లించబడుతుంది అని చెప్పేసి కంప్లైంట్ ఉందన్నమాట. సో మిగిలిన 0.9% ఉద్యోగుల కోసం లెక్కించబడటం లేదు. దీన్ని సరిదిద్దాలనే డిమాండ్ అయితే ఉంది. ఇక ప్రత్యేక వినియోగదారుల సూచిక CPI ప్రస్తుతం కన్స్యూమర్ ప్రైస్ ఇండెక్స్లో 465 వస్తువులను పరిగణించబడుతున్నాయి. కానీ ఇందులో చాలా వాటికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉపయోగించరు అని ఉద్యోగుల సమాఖ్య వాదన.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల అవసరాలకు అనుగుణంగా ప్రత్యేక సిపిఐ బాస్కెట్ రూపొందించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ధరల లెక్కింపు పద్ధతి మెరుగుదల. ప్రస్తుతం సిపిఐ డేటా 88 పారిశ్రామిక కేంద్రాలు మరియు 317 మార్కెట్ల నుంచి ఈ సిపిఐ డేటా సేకరించబడుతోంది. అయితే ఈ ధరలు వాస్తవ మార్కెట్ల ధర కంటే 30% తక్కువగానే ఉన్నాయని, దీనివల్ల ఉద్యోగులకు రావాల్సిన DA తగ్గిపోతుందని ఫెడరేషన్ అభిప్రాయపడుతోంది. ధరల లెక్కింపును మరింత సమగ్రంగా చేసేందుకు మెరుగైన పద్ధతులను తీసుకురావాలని అయితే సూచించారు. ఇక మార్పులు తీసుకురావడం వల్ల ప్రయోజనాలు. ఈ సూచనలు అమలు చేస్తే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ధరల పెరుగుదల తక్షణమే సమానమైన పరిహారం పొందగలుగుతారు. పిఎస్యు ఉద్యోగుల మాదిరిగానే DA సవరించబడే సమర్థమైన విధానం లభిస్తుంది. DA లెక్కింపు ప్రక్రియలో పారదర్శకత పెరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా DA పెంపును అనుసరించే అవకాశాలు మెరుగుతాయని అయితే చెప్పవచ్చు. కేంద్ర ప్రభుత్వం DA లెక్కింపు పద్ధతిలో మార్పుల కోసం ఉద్యోగుల సమాఖ్య గట్టిగా డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా DAను ప్రతి 3 నెలలకోసారి సవరించడం, పాయింట్ టు పాయింట్ DA అమలు, ప్రత్యేక వినియోగదారుల సూచిక రూపొందించడం వంటి సిఫార్సులు కేంద్ర ప్రభుత్వానికి వినిపించాయి. ఈ మార్పులు కేంద్ర ఉద్యోగులు, పెన్షనర్లు మాత్రమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక స్థితిపై కూడా ప్రభావం చూపుతాయి. దీంతో DA పెంపు సమర్థత మరియు న్యాయమైన లెక్కింపు విధానం కూడా సమకూరుతుంది.